టీమిండియా వరల్డ్ కప్ గెలిచేందుకు జైషా మొత్తం సెట్ చేసి పెట్టాడు. సెమీఫైనల్లో భారత్ వరల్డ్ కప్లో ముందుకి ఫైనల్కి వెళ్ళేటట్టు, ఆస్ట్రేలియా ఇంటికి వెళ్ళేటట్టు మొత్తం సెట్ చేసి పెట్టాడు. గ్రూప్ 1, గ్రూప్ 2 రెండు గ్రూపులు కంపేర్ చేసినప్పుడు మనకి మన గ్రూప్లో పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. కానీ ఇది ఎలా జరిగింది? సూపర్ 8 మ్యాచెస్ ఇంకా స్టార్ట్ కాకముందే భారత్కి సెమీఫైనల్ బెర్త్ ఎలా కన్ఫర్మ్ అయిపోయింది? భారత్ ఇలాంటి పరిస్థితులు రావడానికి బీసీసీఐ జైషా వెనకాల ఉండి నడిపిస్తున్నారా, లేకపోతే యాక్చువల్ క్రికెట్ రీజన్స్ వల్ల భారత్ సూపర్ 8లో చిన్న జట్లతో తలపడుతుందా అన్నది పూర్తిగా చర్చించుకుందాం. ప్రజెంట్ T20 world cup తన పీక్ పర్ఫార్మెన్స్లోకి ఎంటర్ అయిపోయింది. మనకి సూపర్ 8 టీమ్స్ మీద ఒక అవగాహన అయితే వచ్చింది. భారత్ సెమీఫైనల్ ఆడాలంటే ఏ జట్లతో ఆడాలి, ఎన్ని మ్యాచ్లు గెలిస్తే సెమీఫైనల్కి వెళ్తాయి అన్నది కూడా ఒక క్లియర్ కట్ ఐడియా అనేది వచ్చింది. గ్రూప్ 1లో ఇండియా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఉంటారు. గ్రూప్ 2లో America, south Africa, West Indies, England ఉంటారు. భారత్ సెమీఫైనల్కి వెళ్ళాలంటే ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో ఏదైనా రెండు మ్యాచ్లు విజయం సాధిస్తే చాలు. కాంట్రవర్సీ ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే ఒకటే సమాధానం, అది సీడింగ్ ఫార్మేట్ అనేది ఈ వరల్డ్ కప్లో ఇంట్రడ్యూస్ చేయబడింది. ఈ వరల్డ్ కప్ అనేది కాదు, గతంలో 2007 వరల్డ్ కప్లోనే ఈ సీడింగ్ ఫార్మాట్ అనేది చూస్ చేసుకోవడం జరిగింది. సీడింగ్ ఫార్మాట్ అంటే సూపర్ 8లోకి రాకముందు మొత్తం 4 గ్రూపులు ఉండేవి. 4 గ్రూపులో ఫస్ట్, సెకండ్ పొజిషన్లో ఉన్న టీమ్స్కి సూపర్ 8 అవకాశం అయితే ఉంటుంది. ఏ గ్రూప్లో ఉన్న టీమ్స్కి A1, A2గా, బి గ్రూప్లో ఉన్న టీమ్స్కి B1, B2గా, సి గ్రూప్లో ఉన్న టీమ్స్కి C1, C2, D గ్రూప్లో ఉన్న టీమ్స్కి D1, D2గా డినోట్ చేస్తారు. ఈ 4 గ్రూపుల నుంచి 2 టీమ్స్ ఫస్ట్ పొజిషన్లో ఉన్న టీమ్స్, తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్న టీమ్స్ 2 గ్రూపుల నుంచి తీసుకుంటారు. అంతేగాని దీని వెనకాల జైషా, బీసీసీఐ ఉన్నారనేది అవాస్తవం. టీమిండియాకి బెనిఫిట్ చేసే క్రమంలోనే ఇలా చేశారు అని వేరే టీమ్స్ ఆరోపిస్తున్నాయి. ఇందులో ఎటువంటి నిజం అయితే లేదు. ఇండియా ఆఫ్ఘనిస్తాన్తో 20 జూన్న మ్యాచ్ అయితే ఆడతారు. తర్వాత ఒకరోజు గ్యాప్ ఇచ్చి 22న బంగ్లాదేశ్తో మ్యాచ్ అయితే ఆడతారు. తర్వాత ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఆస్ట్రేలియాతో 24 జూన్న ఆడతారు. మనందరికీ ఇంకా డౌట్ వస్తుంది, అసలు గ్రూప్ 2లో ఇంత స్ట్రాంగ్ టీమ్స్ ఎలా ఉన్నాయి, గ్రూప్ 1లో ఇంత వీక్ టీమ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి. నిజానికి గ్రూప్ 1లో వీక్ టీమ్స్ అనేవి ఏం లేదు. ఆఫ్ఘనిస్తాన్ న్యూజిలాండ్కి షాక్ ఇచ్చి ఇలా సూపర్ 8లోకి ఎంటర్ అయ్యింది. అదే న్యూజిలాండ్ ఉంటే గ్రూప్ 1 ఖచ్చితంగా ఒక క్రిటికల్ గ్రూప్గా అయితే మారి ఉండేది. ఇక గ్రూప్ 2 గురించి మాట్లాడుకుంటే యూఎస్ఏ అక్కడ వీక్ టీమ్ అనేది మనం అయితే చర్చించుకుంటే ఆన్ the paper కనిపిస్తుంది. కానీ అక్కడ అమెరికా పాకిస్తాన్కి షాక్ ఇచ్చి ఇక్కడ వాళ్ళైతే ఎంటర్ అయ్యారు. అదే పాకిస్తాన్ ఉంటే గ్రూప్ 2 ఇంకా టఫ్గా కనిపించేది. మీ ఒపీనియన్ని మీరైతే కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Please like, subscribe and share. Thank you all. జై భారత్.